హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel village life Telugu. ఈరోజు అయితే గార్డెన్లోకి అయితే వచ్చాను. సీతాఫలం చెట్టుకి సీతాఫలం కాయలైతే వచ్చాయి కదా, ఎలా ఉన్నాయి చూద్దామని అయితే వచ్చాను. కానీ చూస్తే మాత్రం మొత్తం పురుగులే పడ్డాయి. చూడండి, మొత్తం తెల్ల తెల్లని పురుగు. చూడ్డానికి బూజు మాదిరి కనిపిస్తుంది, కానీ అవన్నీ పురుగులే. చూడండి, ఇది ఫ్రంట్ కెమెరాలో సరిగ్గా కనపడదు, బూజు మాదిరి కనిపిస్తుంది. అందుకని బ్యాక్ కెమెరాలో అయితే చూపిస్తాను. చిన్న చిన్న పురుగులు వైట్ కలర్లో ఉంటాయి. మొత్తం గుంపు గుంపు మాదిరిగా ఉన్నాయి. బ్యాక్ కెమెరాలో అయితే చూపిస్తున్నాను చూడండి, గుంపులు గుంపులుగా. అసలు చిన్న చిన్న పురుగులు ఎన్ని వేల పురుగులు ఉన్నాయో ఇందులో చూడండి. మొత్తం చెట్టులో కాయలన్నీ ఇలాగే ఉన్నాయి. ఈసారి ఇలా ప్రతిసారి మంచిగానే ఉండేది, ఈసారి ఎందుకో కానీ ఇలా పురుగులు అయితే పడ్డాయి. చూడండి, గుంపులు గుంపులుగా ఉన్నాయి. చూడ్డానికి ఇబ్బందికరంగా ఉన్నాయి. చూస్తే తినబుద్ధి కాదు, ఆ విధంగా ఉన్నాయన్నమాట. చూడండి, తెల్ల తెల్లగా ఉన్నాయి. చూస్తే బూజు అనుకోవాలి, సడన్గా చూస్తే దీన్ని బూజు అనుకోవాలి, పురుగులని ఎవరు అనుకోరు. దగ్గరకు వెళ్ళి చూస్తే కనుక పురుగులు అయితే కనిపిస్తాయి. చిన్న చిన్న కాళ్ళు కూడా ఉన్నాయి వాటికి. చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ఈసారి మొత్తం చెట్టులు అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని కాయలు అయితే చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ కూడా అంతే, మొత్తం ఇప్పుడే పడుతుంది వాటికి పురుగులు. అన్ని కాయలన్నీ అలాగే ఉన్నాయి. చూడండి, ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. చూడ్డానికి మాత్రం పురుగుల మాదిరిగా కనిపించవు, ఏదో తెల్ల తెల్లగా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ తెలియదు అవి పురుగులని.